నిర్మల్ జిల్లా భైంసా పట్టణం రాహుల్ నగర్ సమీపంలో గల సాయినగర్ వాడకి చెందిన మచ్చా దేవేందర్ సన్ ఆఫ్ గజ్జరం ఇంట్లో చోరీ ఘటన చోటు చేసుకుంది. గత రెండు రోజుల క్రితం గజ్జరం కుటుంబంలో కది కలిసి శుభకార్యం నిమిత్తం నర్సాపూర్ వెళ్లారు. అనంతరం ఆదివారం ఉదయం ఇంటికి తిరిగి వచ్చి చూసేసరికి ఇంట్లో వస్తువులన్నీ చందరవందరగా పడేసి ఉండడాన్ని గమనించారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసి పదిహేను నుండి ఇరవై తులాల వరకు బంగారం మరియు ఐదు వేల రూపాయలు పోయిందని పేర్కొన్నారు. ఈ మేరకు పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని సిఐ గోపీనాథ్ విచారణ ప్రారంభించారు. సీసీ కెమెరాలు పరిశీలిస్తూ విచారణను ముమ్మరం చేసి పనిలో పడ్డారు.
ప్రస్తుతానికి ఈ ఫిర్యాదురాలు gold four tolas gold five thousand cash ఆమె చెప్తుంది. ఇంకా వాళ్ళ కొడుకుకి సంబంధించి, కోడలికి సంబంధించి ఆభరణాలు లెక్క ఇంకా తెలియలేదు. సుమారుగా పదిహేను నుంచి ఇరవై తులాల గోల్డ్ మిస్ అయి ఉంటుందని చెప్పేసి అంచనా వేస్తుంది. క్యాష్ ఐదు వేలు వరకు పోయిందని చెప్పి చెప్తుంది.
ప్రస్తుతానికి ఈ ఫిర్యాదురాలు gold four tolas gold five thousand cash ఆమె చెప్తుంది. ఇంకా వాళ్ళ కొడుకుకి సంబంధించి, కోడలికి సంబంధించి ఆభరణాలు లెక్క ఇంకా తెలియలేదు. సుమారుగా పదిహేను నుంచి ఇరవై తులాల గోల్డ్ మిస్ అయి ఉంటుందని చెప్పేసి అంచనా వేస్తుంది. క్యాష్ ఐదు వేలు వరకు పోయిందని చెప్పి చెప్తుంది.
ఓకే.
ఈరోజు ఉదయం రాహుల్ నగర్లోని మచ్చ గజ్జ గజ్జారాం అనే వ్యక్తి ఇంట్లో దొంగలు పడ్డారన్న వచ్చిన సమాచారం మేరకు సీన్ ఆఫ్ అఫెన్స్కు వచ్చి పరిశీలించడం జరిగింది. ఆ, ఇన్ ఇంట్లో ఎవరు లేని సమయంలో ఆ, రాత్రి సుమారు రెండు గంటల సమయంలో గుర్తు తెలియని దుండగులు ఆ, గేట్ పై నుంచి దూకి ఇంట్లో లా లాక్ బ్రేక్ చేసి ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు దొంగతనం చేసినట్టుగా తెలుస్తుంది. ఇటు విషయంలో ఫిర్యాదుదారుల నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేసినాం. క్లూస్ టీమ్ వచ్చి ఫింగర్ ప్రింట్స్ కలెక్ట్ చేస్తున్నారు. మేము కూడా ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి సీసీ కెమెరాస్ అన్ని వెరిఫై చేస్తున్నాం. అతి త్వరలో నిందితులను పట్టుకుంటాం.